ఈరోజు ఎంతో శుభదినం. ఎందుకంటే 12 సంవత్సరాల క్రితం మనం బలుసులమ్మ దేవతకి పెద్ద ఎత్తున తాడేపల్లి పట్టణ ప్రజలు, పరిసరాల ప్రజలు కూడా ఎంతో ఆనందంగా పాల్గొని జాతర చేసుకున్నాం. ఎందుకంటే 2005 నుంచి కూడా జాతర చేయాలి అమ్మవారి కానీ ఎన్నో ప్రయత్నాలు చేయటం, అమ్మవారు ఉగ్రరూపంలో ఉన్నారు, శాంతి రూపాన్ని మార్చాలని ఒక ఆలోచనతో అప్పుడు ఎన్నో మీటింగ్లు వేసుకోవడం పాత గుళ్ళో జరిగింది. ఏదైనా 2014లో మరి అప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యే గారు అప్పుడు చైర్మన్గా ఉండగా, అలాగే అప్పుడు మన కీర్తి చేసులు పైడికొండ మాణిక్యాలరావు గారు దేవాదాయ శాఖ మంత్రి ఉండగా, మరి ఇద్దరి సహకారంతో ఆ రోజు 2014లో ప్రారంభించి, మరి జాతర అంటే తెలియని రోజుల్లో మన ఘనాపాటి గారు, ఘనాపాటి తండ్రి గారు వారి యొక్క ఆశీస్సులతో ఇక్కడ పెద్ద ఎత్తున మరి జాతర ప్రారంభించడం, ప్రజలు కూడా మేము అనుకున్న దానికంటే అప్పుడు భక్తులు విపరీతంగా ఒక రాష్ట్రం నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా ఈ జాతరకు వచ్చి పాల్గొనడం జరిగింది. అప్పుడు చైర్మన్గా ఆయన చేశారు. ఇవాళ ఎమ్మెల్యేగా మళ్ళీ అమ్మవారు ఆయనకి అవకాశం ఇచ్చిందంటే ఆయన అమ్మవారు దీవెనలు కరుణా కటాక్షాలు ఎమ్మెల్యే గారికి పూర్తిగా ఉన్నాయని మనం ఆశించాలి. అదే కాకుండా ఇంకొక విశేషం కూడా ఏంటంటే ఆయాల జాతరకు కూడా ఈ గుడి నాయకత్వం ఇచ్చింది శ్రీరంగం అంజిబాబు. మళ్ళీ ఈరోజు కూడా శ్రీరంగం అంజిబాబు నాయకత్వంలో మరి ఆయన ఉండగానే ఈ జాతర కార్యక్రమం మళ్ళీ రావడం కూడా ఇది శుభసూచకం అనుకోవాలి. 12వ తారీఖు 12/3/2026 మార్చి ప్రారంభిస్తారు. 22/3/26 ఆదివారం నైవేద్యాలు 11వ రోజు, 27/3 శుక్రవారం భారీ అన్న సమారాధన, భారీ కుంభ నివేదన. ఎందుకంటే జాతర 15 రోజులు ఉంటుంది, 11 రోజులు నైవేద్యం ఉంటుంది. ఈ 15 రోజులు జాతర ప్రారంభించి అయ్యేదాకా కూడా ఎటువంటి శుభకార్యాలు పెట్టుకోరు కాబట్టి ప్రజలు ముందుగా తెలియజేయటానికి ఈ యొక్క ఈ ప్రెస్ మీట్ ద్వారా ఈ యొక్క భక్త జనానికి తాడేపల్లి పురప్రముఖులు అందరికీ కూడా తెలిసే విధంగా.